Hi, welcome back to one more healthy recipe అండి. ఈరోజు వెళ్ళినప్పుడు అరటి పువ్వు అయితే కనిపించిందండి.
కోల్డ్ ఫామ్
అరటి పువ్వుతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. సో నేనైతే కర్రీ చేద్దామని అనుకుంటున్నాను, అది కూడా మీకు చూపిద్దామని తెచ్చానండి.
కర్రీ
చాలా మందికి అయితే నచ్చదండి. నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే చాలా మంచిగా ఉంటుందండి. కర్రీ మాత్రం సేమ్ పుట్టకొక్కులా ఉంటుంది. ముందుగా అరటి పువ్వుని అయితే తీసుకోండి. దానికి లీవ్స్లా ఉంటాయి కదా, అవి తీసుకున్న తర్వాత దాని మధ్యన ఒక కాడలా ఉంటుంది, ఆ కాడ కూడా తీసుకోండి. దానికి ఒక లీఫ్లా ఉంటుంది, అది కూడా తీసుకోండి. వెనక భాగాన్ని కూడా కట్ చేసేయండి. నాకైతే అవన్నీ తీసిన తర్వాత చెత్త అయితే అంత వచ్చిందండి, కూర అయితే అంతే వచ్చింది. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి సాల్ట్ వేసి. ప్యాన్ అయితే తీసుకుని అందులో పోపు దినుసులన్నీ వేసేయండి. కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేయండి. తర్వాత ఆనియన్స్ అయితే ఫ్రై చేయండి. తర్వాత టమాటీలు అయితే వేసేయండి. తర్వాత ఉప్పు, సాల్ట్ వేసి బాగా మగ్గనివ్వండి. ముందుగా నానబెట్టుకున్న అరటి పువ్వుని అయితే అందులో వేసేయండి. బాగా క్లీన్ చేసుకొని టూ త్రీ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేయాలండి అరటి పువ్వుని. అందులో కొంచెం కారం, ధనియాల పొడి, జీరా పౌడర్ వేసుకోవాలి. వేసుకున్నాక వన్ మినిట్ పాటు మగ్గనిచ్చిన తర్వాత గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఎక్కువసేపు అయితే ఉడకనివ్వాలండి. ఇది కొంచెం ప్రాసెస్ ఎక్కువేనండి, కానీ టేస్ట్ మాత్రం తగ్గేదే లేనట్టు ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, తర్వాత నాకు కామెంట్ పెట్టండి బాగుందా లేదా అని. బాగా ఉడకనిచ్చిన తర్వాత టేస్ట్ అయితే పుట్టకొక్కలాగే ఉంటుందండి. ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.